శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమో నమః. 19వ తారీఖు శ్రావణ పౌర్ణమి. ఆ పర్వదినము రోజున ప్రత్యంగిరాదేవి మాత అమ్మవారి యొక్క హోమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రత్యంగిరాదేవి మాత అమ్మవారి హోమముతో అనుసంధానంగా కొనసాగేటటువంటి హోమము సరస్వతి, బ్రహ్మ, గణపతి. వీటి వివరాలు మీకు తెలియచేస్తాను. గణపతి పూజా కార్యక్రమం, తదుపరి అభిషేక కార్యక్రమం, ఆ తదుపరి వస్త్రాలంకరణ, ఆ తదుపరి పుష్పాలంకరణ, ఆ తదుపరి షోడశోపచార పూజా కార్యక్రమం, సహస్రనామ కుంకుమార్చన. ఈ కార్యక్రమం అయిన తర్వాత హోమానికి సంబంధించినటువంటి కృత్యులతో అనుసంధానమైనటువంటి భైరవ కలశ స్థాపనలు జరుగుతాయి. భైరవ కలశ స్థాపనలు మొత్తం కూడా 56 కలశ స్థాపనలు జరుగుతాయి. ఇందులో 4 దిక్కుల వైపు కొన్ని కొన్ని కలశాలని స్థాపన చేయడం జరుగుతుంది. 4 కలశాలు ఒకవైపు, 8 కలశాలు ఒకవైపు, 12 కలశాలు ఒకవైపు, 16 కలశాలు ఒకవైపు, మిగిలినటువంటి కలశ స్థాపనలు హోమగుండము దగ్గర దిశలను పట్టి మంత్రాన్ని పట్టి స్థాపనా కార్యక్రమం జరుగుతుంది. ఇవి అయిన తర్వాత గణపతి, సరస్వతి, కృత్య, ప్రత్యంగరి హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గణపతి శీఘ్రముగా అనుగ్రతని ప్రసాదించి సరస్వతి జ్ఞానాన్ని, విద్యని సమర్పించే విధంగా, అలానే బ్రహ్మ వచ్చేసి జ్ఞానయోగము, బుద్ధి, బద్ధకాన్ని ఇటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని అనుకూలించేటట్టుగా కృత్యదేవత చేసినటువంటి కార్యాచరణతో ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని పరిరక్షింపచేసే విధముగా, అలానే ప్రత్యంగిరాదేవి, ఈ ప్రత్యంగిరాదేవి మాత వచ్చేసి మన మూలాధారమైనటువంటి దేవత కాబట్టి అమ్మ హోమం. ఇవన్నీ కూడా సంపుటీకరణంగా ఉన్నటువంటి మంత్ర ఉచ్చారణతో హోమ విధానాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఉదయం పూట కార్యక్రమం. సాయంకాలము తంత్ర విధానములో 6 గంటలకు ప్రారంభమవుతుంది. సరస్వతి, కృత్య, ప్రత్యంగిర, బ్రహ్మ ఈ నలుగురు దేవతల యొక్క బీజాక్షరి మంత్ర ఉచ్చారణతో, అంటే బయటికి చెప్పకుండా లోపల మాత్రమే స్మరణ చేసుకుంటూ చేసేటటువంటి హోమము. ఇది 6 గంటలకు ప్రారంభమై 9 గంటలకు పూర్తవుతుంది. అయిపోయిన తర్వాత అందరికీ కూడా హోమం దగ్గర నుండి సరస్వతి, ప్రత్యంగరి, కృత్య, బ్రహ్మ, గణపతి యొక్క రక్షని ఇవ్వడం జరుగుతుంది. కంకణ ధార అనేటటువంటిది అది ధరించి వారికి విభూదిని అందించడం జరుగుతుంది. అంటే హోమం అయిన తర్వాత హోమం కాలినటువంటి బూడిదని అందించడం జరుగుతుంది. చాలామంది కూడా అడిగేటటువంటి విషయం ఏంటి అని అంటే, ఉచితంగా అన్నారు కాబట్టి సామాగ్రి కూడా మీరే ఇస్తారా అంటే, సామాగ్రి మేము ఇస్తే పుణ్యము అనేటటువంటిది మీకు లభించదు. ఇక్కడ చేసేటటువంటి గురువు ఉచితంగా నిర్వహిస్తూ ఉన్నాడు. ఎటువంటి హోమానికి రసీదు లేకుండా, ధనము ఫీజు అనేటటువంటిది లేకుండా చేయడం జరుగుతుంది. ఈ శ్రావణ పౌర్ణమి హోమం మాత్రమే ప్రతి సంవత్సరము కూడా. ద్రవ్యాలు మీరు తెచ్చుకుంటే మీరు చేస్తే బాగుంటుంది. వేరొకల ద్రవ్యాలు తీసి మీకు ఇవ్వటం అది పద్ధతి కాదు. చేసినా కానీ ఆ పుణ్యఫలం అనేది తెచ్చుకున్నటువంటి వారికి అందుతూ ఉంటుంది. కాబట్టి ద్రవ్యాలు మీరు తెచ్చుకోవడం జరుగుతుంది. ఒకవేళ ద్రవ్యాలు మన ద్వారా తెప్పియమనంటే మనకు సంబంధించినటువంటి పూజా స్టోర్లో చెప్తే వాళ్ళు ద్రవ్యాలు పంపిస్తారు. వాటికి ఎంత ధనం అయితే అయిందో అంత మీరు ఇవ్వవచ్చు. మా అంటే 1300 నుంచి 1500 రూపాయల ఈ ద్రవ్యాలు ఖర్చు అవుతుంది, అంతకు మించి ఎక్కువ కాదు. మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి పూజా స్టోర్ ద్వారా తెచ్చుకోవచ్చు. ఈ రేపు కార్యక్రమం పూర్తయిన తర్వాత మనము మరల అమావాస్య రోజు హోమం ఉంటుంది. ఈ అమావాస్య హోమము పరమంత్ర భక్షిణీదేవి ప్రత్యంగిరి హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. భక్షిణీ హోమం మాత్రమే ఉంటుంది. ప్రత్యంగిరి హోమాల్లో భక్షిణీ హోమం అని ఉంటుంది. ఏదైతే భక్షింప చెయ్యాలి అని అనుకుంటున్నారో ఏదైనా సరే, ఎవ్రీథింగ్ టార్గెట్ ఏదున్నా కానీ అది భక్షింపబడాలి, ప్రత్యంగిరీదేవి మాత యొక్క అనుగ్రహత కావాలి అని అంటే అమావాస్య రోజు హోమం ఉంటుంది. అమావాస్య రోజు హోమం మాత్రము ఉచితంగా నిర్వహించేది కాదు. ఎందుకు అని అంటే అది తంత్ర విధానములో జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటిది, గురువు యొక్క అనుగ్రహతతో నిర్వహించేటటువంటిది. శ్రావణ పౌర్ణమి రోజు చేసేటటువంటి హోమము ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి రోజు గురువు యొక్క ఆజ్ఞతో మరి యొక్క పౌర్ణమి అంటే శ్రావణ పౌర్ణమి రోజు నిర్వహించేటటువంటి హోమం ఏదైతే ఉందో అది గురువు యొక్క ఆజ్ఞతో, గురువు యొక్క శక్తి ద్వారా దాన్ని ఉచితంగా నిర్వహించి సమాజంలో ఉన్నటువంటి మన వారందరికీ కూడా, బాధలు పడుతున్నటువంటి వారందరికీ కూడా జ్ఞాన సరస్వతి బ్రహ్మ యొక్క అనుగ్రహతని ప్రసాదించే విధముగా అది నిర్వహించడం జరుగుతుంది. అమావాస్య రోజు జరిగేటటువంటి భక్షిణీ హోమానికి మాత్రము హోమానికి ఇంతని ఉంటుంది. ఆ హోమానికి కట్టి పాల్గొనవచ్చు అమావాస్య రోజు కార్యక్రమానికి. శ్రీమాత్రే నమః.